పదండి, ఈ రోజు మీకు వీడియో వెరైటీ చూపిస్తాను, డ్రెస్ మెటీరియల్ చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకు పార్సల్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. ఇక్కడ అన్ని సెలెక్షన్ చేసి ఉన్నాయి ఆల్రెడీ, ఇవి కూడా సెలెక్షన్ చేసి ఉన్నాయి. ఇల్లు దీంట్లో మీకు రేట్ స్టార్టింగ్ అవుతుంది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లకే రేట్ అనేది స్టార్టింగ్ అవ్వడం జరిగితే. Total work and Ramzan Pakistani suit అన్నమాట. ఫుల్ స్లీవ్లో అండ్ స్లీవ్లో కూడా మీరు చూసుకోవచ్చు. టోటల్ మనకు ప్రతి ఒక్కటి మీకు డిఫరెంట్ రాబోతాయి. కలర్ ఆప్షన్ కూడా దీంట్లో డిఫరెంట్ రాబోతాయి అన్నమాట. ఇది చూసుకోవచ్చు మన శాంపుల్ కౌంటర్లో. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన అరుణ టెక్స్టైల్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో. పదండి, ఈ రోజు మీకు వీడియో వెరైటీ చూపిస్తాను, డ్రెస్ మెటీరియల్ చూపిస్తాను. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికన్నా ముందు ఇక్కడ మీరు కౌంటర్ చూసుకోవచ్చు. వీడియో కాలింగ్ సెలెక్షన్ కూడా అవుతుంది ఆల్రెడీ. ఇది వచ్చేసి మనకు టోటల్ కుర్తీ సెక్షన్ అనమాట. Single kurti, two piece, three piece ప్రతి ఒక్క వెరైటీ ఈ సైడ్ డిపార్ట్మెంట్ లో మీకు అనేది లభిస్తుంది. అండ్ నెక్స్ట్ డిపార్ట్మెంట్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకు పార్సల్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. ఇక్కడ అన్ని సెలెక్షన్ చేసి ఉన్నాయి ఆల్రెడీ, ఇవి కూడా సెలెక్షన్ చేసి ఉన్నాయి. సో ఇంకోసేపు అయితే ఇవన్నీ డిస్పైస్ డిస్పైస్ అవుతాయి అన్నమాట. సో ఈ కౌంటర్ వచ్చేసి మనకు ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ సెక్షన్. ఇది వచ్చేసి మొత్తం తాన్ కపడే అండి. ఇక్కడ మీకు పదిహేను రూపాయల నుంచి స్టార్టింగ్ ఉండేది ఓన్లీ మనకు డ్రెస్ ప్యాంట్. వచ్చేసి మనకు టోటల్ తాన్ కాంటే ఫ్యాబ్రిక్ అన్నమాట. సో నెక్స్ట్ ఆర్టికల్ నుంచి వచ్చేసి మనకు నెక్స్ట్ కౌంటర్ వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్. సో ఈ వీడియోలో నేను షో చెబుతున్నాను. పదండి, మనం లేట్ చేయకుండా మన కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం, పదండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా కూడా మనకు కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుంటే డ్రెస్ మెటీరియల్ కౌంటర్లో ఇప్పుడు మనం ఉన్నాం అన్నమాట. త్రీ పీస్ కాన్సెప్ట్లో ఓన్లీ మనకు డ్రెస్ మెటీరియల్. ఇల్లు దీంట్లో మీకు రేట్ స్టార్టింగ్ అవుతుంది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లకే రేట్ అనేది స్టార్టింగ్ అవ్వడం జరుగుతుంది. దీంట్లో మీకు కాటన్ మెటీరియల్ రేట్ అనేది స్టార్టింగ్ అవుతుంది. అండ్ దాంతోపాటు నెక్స్ట్ ఈ విధంగా మీకు బుటిక్ టేస్ట్ లేదా ఫ్యాన్సీ కలెక్షన్ ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వెరైటీ చూసుకోవచ్చండి క్లియర్గా. ఇది చూడండి, హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్లో ఇవన్నీ ఇప్పుడు మార్కెట్లో చాలా ఎక్కువ ట్రెండ్ కలెక్షన్ తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇలాంటివి డిమాండ్ అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు మీకైనా మాకైనా కూడా మీకు వెరైటీ కంపల్సరీగా కావాలి కదా, అది కూడా ట్రెండ్ కలెక్షన్. సో ఆ అందుకనే మీరు ఒక్కసారి ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో మీకు ఇవన్నీ కలెక్షన్ లభిస్తాయి అరుణ టెక్స్టైల్ హబ్లో. ఎందుకంటే ఇక్కడ మీకు డైరెక్ట్ మీకు ఆన్లైన్లో తెప్పించుకోవాలనుకుంటే మీరు చేయాల్సిన ఒకటే పని, ఈ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని కలెక్షన్లు చాలా ఇవన్నీ మీకే సొంతం అవుతున్నాయి. వెరైటీ చూసుకోవచ్చండి. టిష్యూ ఫ్యాబ్రిక్లో ఇంకోటి న్యూ లాంచ్ డిజైన్స్ అయినాయి అన్నమాట. వెరైటీ చూసుకోవచ్చు దీంట్లో కూడా. ఇవన్నీ మీరు చూపిస్తున్న స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు కంపల్సరీగా. అండ్ దీంట్లో దుపట్టా చూసుకోవచ్చు అండి, ఫ్యాన్సీ దుపట్టా చూడండి. ఇక్కడ మీరు బార్డర్ చూసుకుంటే కాంట్రాస్ట్ కలర్లో ఈ టైప్లో మీకు అఫ్ అండ్ వైట్ అనేది ఈ టైప్లో కలెక్షన్ అనేది లభిస్తుంది. టోటల్ జర్కండ్ వర్క్ అనేది వెరైటీ చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి మీకు డిఫరెంట్ ప్యాటర్న్లు వస్తాయి అన్నమాట కంపల్సరీగా. అండ్ ఈ టైప్లో మీరు వెరైటీ చూసుకోవచ్చు కంపల్సరీగా క్లియర్గా. ఎందుకంటే దీంట్లో మీకు కలర్ ఆప్షన్ అనేది డిఫరెంట్ రాబోతాయి. కలర్ ఆప్షన్ వచ్చేసి ఫోర్ పీస్ సెట్ వైజ్ వస్తాయి. ఈ టైప్లో మీకు జీపర్ బ్యాగ్లో ఈ విధంగా సెట్ వైజ్ వస్తాయి కంపల్సరీగా. వెరైటీ ఇంకోటి మీరు చూసుకోవచ్చు. అండ్ ఇప్పుడు రంజాన్ కలెక్షన్ తీసుకొచ్చాను, ఇది చూడొచ్చు అండి.
Total work and Ramzan Pakistani suit అన్నమాట. ఫుల్ స్లీవ్లో అండ్ స్లీవ్లో కూడా మీరు చూసుకోవచ్చు. టోటల్ మనకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. బోర్డర్ మనం మాట్లాడుకుంటే కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు కంపల్సరీగా. వెరైటీ చూసుకోవచ్చండి. సో ప్రతి ఒక్కటి ఈ విధంగా మీకు ట్యాగ్ సిస్టమ్ కంపల్సరీగా లభిస్తుంది ఇక్కడ మీకు. అండ్ ఈ టైప్లో మీకు కలర్ ఆప్షన్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ టైప్లో మీకు డిజైనర్ అండ్ కలెక్షన్ చూసుకోవచ్చు. పాకిస్తానీ సూట్ అన్నమాట. ఈ డ్రెస్ మెటీరియల్ ఈ మొత్తం టోటల్ వచ్చి మనకు వర్క్ అన్నమాట. ఇది చూడండి, క్వాలిటీ వైజ్ మనం మాట్లాడుకుంటే ఆర్గింజా ఫ్యాబ్రిక్లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చండి. చూడండి ఎంత చాలా అద్భుతంగా ఉన్నదో. డిజైన్స్ అనేవి బుటిక్ డిజైన్ అయితే ఇప్పుడైతే చాలా ట్రెండ్ కలెక్షన్ ఉంది. అండ్ నెట్లో మనం మాట్లాడుకుంటే కింద మీకు నెట్ రావడం జరిగితే పైన మీరు కాన్సెప్ట్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి మీకు డిఫరెంట్ రాబోతాయి. కలర్ ఆప్షన్ కూడా దీంట్లో డిఫరెంట్ రాబోతాయి అన్నమాట. ఇది చూసుకోవచ్చు మన శాంపుల్ కౌంటర్లో ప్రతి ఒక్క శాంపుల్ ఇక్కడ మీకు అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకు ఓన్లీ డ్రెస్ మెటీరియల్ కౌంటర్ అన్నమాట. అండ్ దీని పక్కన మనం మాట్లాడుకుంటే సిల్క్ డిపార్ట్మెంట్ ఉన్నది, సాడీ డిపార్ట్మెంట్ ఉన్నది. ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్లోనే ప్రతి ఒక్కటి కలెక్షన్ లభిస్తాయి. మీకైతే ఆల్రెడీ తెలిసి ఉంటుంది. అండ్ చాలా మంది కంటిన్యూగా కస్టమర్ అనేది ఆర్డర్ ప్లేస్ చేస్తున్నారు. ఈ టైప్లో కలెక్షన్ మీరు వెరైటీ చూసుకోవచ్చండి దీంట్లో. ఇది చూడండి, జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఈ టైప్లో మీకు జర్కన్ కామ్తో ఈ విధంగా వర్క్ అనేది ఫోటోలు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరైతే కలెక్షన్ చూసారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి. ఇలాంటి మనకు మరికొన్ని కలెక్షన్ మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ ఆనంద్. సో అందరికీ ధన్యవాదాలు.